నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రైతులకు ప్రభుత్వం PM Kisan మలి విడత నిధులు విడుదలకు కసరత్తు చేస్తుంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా రైతులకు ప్రతి ఏటా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో కలిపి 20,000 ఇస్తామని ఎన్నికల వేళ కూటమి అయితే హామీ ఇచ్చింది. అందులో భాగంగా ఆగస్టు 2న పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు PM Kisan రెండో విడత నిధుల విడుదలకు సంబంధించి కేంద్రం కసరత్తు ప్రారంభించింది. ఏపీ ప్రభుత్వం సైతం వాటితో పాటే అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ప్రణాళిక రచించింది. అందులో భాగంగానే రైతులకు PM Kisan Annadata Sukhibhava నిధులు విడుదల దిశగా కార్యాచరణ సిద్ధం చేసింది. అక్టోబర్ 18న ఈ రెండు పథకాల నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా 3 విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించి నిధులు రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. PM Kisan 20వ విడత నిధులకు సంబంధించి ఆగస్టు 2న విడుదల చేశారు. ఇక 21వ ఎడిషన్కి సంబంధించి దీపావళి రోజున విడుదల చేయడానికి కేంద్రం సూత్రప్రాయంగా నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్యన 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధులను ఆగస్టు 2న జమ చేశారు. PM Kisan కింద ఏటా 6,000 ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది. సో వీటితో కలుపుకొని కేంద్రంతో పాటుగా 3 విడతలుగా ఈ నిధులైతే రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. దీని ప్రకారం అక్టోబర్ 18న కేంద్రం 2,000 రూపాయలు ఇవ్వనుండగా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు రైతుల ఖాతాలో మొత్తం మీద 7,000 రూపాయలు జమ చేయనుంది. అయితే కౌలు రైతులకు కేంద్రం PM Kisan నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద 2 విడతల్లో 20,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్న 10,000 చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు 46.64 లక్షల రైతు కుటుంబాలు అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతులు భూ వివరాలను వెబ్ ల్యాండింగ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేస్తారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు రైతు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. 2025, 2026లో ఇప్పటి వరకు 5.9 లక్షల కౌలు రైతు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని అధికారులు చెబుతున్నారు.